ఏయ్, ఏమిటిది అడ్లే?
నేను అడ్డు లేవాలంటే నీ బట్టల్లో ఉన్న సరుకు బయటపడేయాలి. అది నువ్వు దోచుకునే లోపల దాచుకున్నవే సరుకు. అది
ఏయ్, ఏమిటా వాగుడు? నేనేం దొంగననుకున్నావా?
కాదే, నువ్వు దొరసానివి సానివి. చూడు, నాకు తిక్కరేగిందంటే ఏం చేస్తాను అనుకుంటున్నావు? చెప్పు, ఏం చేస్తాను?
నాకేం తెలుసు,
లాగి ఒక్కటిస్తాను, లోపలదంతా బయటపడుతుంది.
నాకు తెలీదు.
ఏమిట్రా ఏమిటా గొడవ?
అదే అదే
రాజాబాబు, ఇతను నన్ను బలవంతం చేస్తున్నాడు చూడండి.
ఎరా రాస్కెల్.
ఏమిటిది? వదులు.
చూసావా రాజాబాబు, ప్రతి వాళ్ళు ఒళ్ళు దాచుకోవడానికి బట్టలు వేసుకుంటారు. కానీ మీ స్నేహితురాలు మాత్రం ఒళ్ళు బయటపడేసి దొంగ సొమ్ము దాచుకోవడానికే బట్టలు వేసుకుంది. ఆ విషయం మీకు అర్థమైతే చాలు. నమస్తే రాధా గారు.
నమస్తే.
ఇంటికి బయలుదేరుతున్నారా?
అవునండి.
పదండి, మీ ఇంటి దగ్గర పెడతాను.
తీరిక సమయాల్లో అమ్మాయిల్ని ఇళ్ళకి దింపడం మీ హాబీనా?
అబ్బే, అదేం కాదండి.
నేను మా ఇంటి అడ్రస్ తెలుసుకోలేనని దింపాలనుకుంటున్నారా, లేక మీరు తెలుసుకోవాలని దింపాలనుకుంటున్నారా?
మీరు అలాంటి ప్రశ్నలు వేసి నన్ను ఇబ్బంది పెట్టిస్తున్నారండి.
నా దారి నన్ను పోనిస్తే మీకే ఇబ్బంది ఉండదు కదా. నాకు టైం అవుతుంది, అవతల నా కోసం వ్యక్తి ఎదురు చూస్తూ ఉంటాడు.
రండి సార్, లోపలికి రండి. ఇదే మా పేదవాళ్ళు ఉండే ఇల్లు. కూర్చోండి. రాధా, మొదటిసారిగా మన ఇంటికి వచ్చిన పెద్ద మనిషికి కాఫీ పట్టరామా?
అలాగే, ఇప్పుడే తీసుకొస్తానన్నయ్య.
ఏమండి, నేను వెళ్ళొస్తానండి.
అదేంటండి కాఫీ తాగకుండా వెళ్తానంటున్నారు?
కాఫీ గీఫీ ఎందుకండి, నా కడుపు నిండిపోయింది. రాధగారితో చెప్పండి, నేను వెళ్ళొస్తాను.
అన్నయ్య, ఈ నేరి
ఏమిటోనమ్మా, హఠాత్తుగా వెళ్ళిపోయాడు. రాధా, మాటలను బట్టి చూస్తే మనిషి చాలా మంచివాడిలాగా ఉన్నాడు కదూ.
సార్, శుభవార్త, శుభవార్త.
డిస్టర్బ్ చేయకు, ఆ వార్త ఏదో చెప్పాడు.
రాజాబాబు
సార్, ప్రపంచ ప్రఖ్యాతి పొందిన క్యాబరే డాన్సర్ ఈమె ఏ హోటల్లో డాన్స్ చేస్తే ఆ హోటల్కి అదృష్టం పడినట్టే. ఇప్పుడు మన హోటల్లో డాన్స్ చేయబోతుంది, మన పంట పడినట్టే. ఇది నా క్వశ్చన్, మీ ఆన్సర్ ఏమిటి?
నువ్వు ఒట్టి పూలువి, చవటవి, చేతగాని సన్నాసివి. ఇది నా ఆన్సర్.
కరెక్ట్ రాజాబాబు, ఎవరితో వచ్చి చిందులు వేస్తేనే మనకు కలిసి వస్తుంది అనుకోవడం కొత్త చవట లక్షణం.
అది కాదు సార్, ఆమె వచ్చి రూమ్ దిగింది, మీరు వచ్చి ఒకసారి కలిస్తే అదే formality.
I know all the formalities. ఈ ఫ్లవర్ బొకే తీసుకెళ్ళి చిచి నువ్వు వదిలి నువ్వు you you Yes mister Ramu, ఈ ఫ్లవర్ బొకే తీసుకెళ్ళి ఆవిడకి.
Ramu. అలాగే రాజా.
ఎవరు నువ్వు?
మా తాతకి మనవణ్ణి, మంచోణ్ణి, మగవాణ్ణి. నా పేరు రాము, ఇంటి పేరు కత్తుల. మా అయ్య పేరు భీమన్న, మా తాత పేరు ధర్మన్న, మా ఊరు పేరు
షటప్! గదిలోకి వచ్చే ముందు ఏం చేయాలో తెలీదు?
వచ్చే ముందు ఏం చేయాలో తెలియదు, వచ్చాక ఏం చేయాలో కూడా తెలియదు. మీరు చెప్తే చేసేస్తాను.
రావటానికి ముందు తలుపులు తట్టాలి.
మూసుంటే తట్టచ్చు, మీరే తెరిచించారు. ఇక తట్టడం దేనికి? పైగా తట్టాలన్న చేతులు ఖాళీగా లేవుగా.
ఏమిటిది?
తెలీదా? పూల బుక్కి అంటారు.
అది తెలుసు. ఎవరు పంపారు?
ఈ హోటల్ యజమాని గారు మా అయ్యగారు అయిన రాజాబాబు గారు పంపారు.
సభ్యత లేదనుకుంటాను. స్వయంగా తెచ్చివ్వక నౌకరుతో పంపాడు.
నౌకర్తో పంపిన ఈ పువ్వులు పువ్వులుగానే ఉంటాయి, వీటి వాసన వాసనగానే ఉంటుంది. తీసుకోండి.
Come with me. Stay here. ఈ పార్సిల్, ఈ ఉత్తరం నా తరఫున మీ యజమానికి ఇవ్వు.
Thank you. Rajababu, packet లోపల ముళ్ళ చెట్టుంది. మరి ఈ ఉత్తరంలో ఏముందో చూడండి.
జీవితం అనే తోటలో దేనికోసం వెతుక్కునే నాకు దొరికినవి ముళ్ళు. మీ దగ్గరున్నవి మీరు పంపించారు, నా దగ్గరున్నవి నేను పంపించాను. ఆశ ఫన్నీ, ఫ్యాంటాస్టిక్, చాలా విచిత్రమైన మనిషి. రాము, ఇంతకీ అమ్మాయి చూడటానికి ఎలా ఉంటుంది?
చూడ్డానికి చూడ్డానికి ఆ ఎలా ఎలా ఉంటుంది రాజాబాబు?
ఐసి, అయితే ఆ అమ్మాయిని చూడాలని నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంతకీ అమ్మాయి డాన్స్ ప్రోగ్రామ్ ఎన్ని గంటలకి?
రాత్రి తొమ్మిది గంటలకు Rajababu.
I want to kill you. I will kill you.
Asha Devi.
Rajababu Rajababu Rajababu, ఆడపిల్ల మాటలు ఐసు ముక్కల్లా ఉండాలి, కానీ ఈ పిల్ల మాటలు నిప్పు కణాల్లా ఉన్నాయి. బాబు, వేడెక్కిపోయిన మీ మనసు మీద ఈ మందునీడు చల్లేది కొట్టేయండి. పదండి రాజాబాబు. రాజాబాబు ఒక్క నిమిషం. ఓం హ్రీం లటాఫట్ లటాఫట్ లఫ్ లఫా తెలుసుకోరా డుంబకు.
పదండి రాజాబాబు, పదండి. రాజాబాబు అర నిమిషం. ఓం హ్రీం లటాఫట్ లటాఫట్ లఫ్పు లఫా మూసుకోరా డుంబకు.
రాము, ఇప్పుడు నువ్వు చదివిన మంత్రం ఏమిటి?
చేతబడి చెరుపు చిల్లంగిలాంటికి ముందు చూపుతో చదివిన ముందు మాత్రం. పదండి రాజాబాబు, పదండి నిదానంగా room.
ఓ
Oh, good appearance, good decoration, good girls. <laughs> Good evening angels.
Good evening. What can I do for you?
<laughs> I book a room here. చూడు, నీలా బ్యూటిఫుల్ గా ఉండే రూమ్ కావాలి.
Thank you. Your good name please.
Laddu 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 తాత, నా లడ్డు తాత వచ్చేసాడు, నా లడ్డు తాత వచ్చేసాడు. లడ్డు,
What is this? Laddu jalebi అంటూ మీద పడి ఒకటే నలిపేస్తున్నావు. What beauty! కొత్తగా వచ్చిన కస్టమర్స్ మీద పడి కౌగులించుకోవడం మీ హోటల్ పద్ధత? మగాడు మగాడిని కౌగులించుకోవడం I hate it. నీలాంటి బ్యూటీకి కౌగులించుకోవడం I like it. Come on darling.
Laddu తాత తప్పు తప్పు లడ్డు తాత.
What nonsense!
Oh so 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 తలకు రంగేసి సుటు బూటేసి మా సెట్టు తమాషాలు చేస్తున్నావు. ఇదిగో నువ్వెన్ని వేషాలు వేసినా భాషలు మార్చినా నీ పప్పు నా దగ్గర ఉడకు లడ్డు.
లడ్డు ఏమిటి? ఇప్పుడు లడ్డు అంటావు, కాసేపటి తర్వాత పడ్డు అంటావు. I don't like all these things. Who are you?
నీ మనవడే లడ్డు.
మనవుడా? వాడేవిడు?
నీ జోకులు చాలేగాని లడ్డు. అవును, నీకు పొద్దు మీసాలుండాలి, అవి ఏమయ్యాయి? మన మంగలి పాపన్నగాడు తాగిన బైకులు కత్తిరించేసాడా?
బొద్దు మీసాలేమిటి, మంగళ పాపనేమిటి? What is this? What you are talking? I say
నీ టాకింగ్ జోకింగ్ చాలు గాని చింతపల్లి నుంచి ఇప్పుడు ఎదిగావా?
What is this? Chintapalli నుంచి పెంటపల్లి నుంచి రావడానికి నేనేమన్నా పల్లెటూరు పైతగా కనిపిస్తున్నానా? మనం టిబెట్ నుంచి టెహ్రాన్ వెళ్ళి బాగ్దాద్ మీదుగా బెల్జియం చుట్టి, హాలండ్ మీదుగా పోలాండ్ చుట్టి ఈ ల్యాండ్ చేరాం. మళ్ళీ నువ్వు న్యూసెన్స్ చేసావంటే where is the manager? Call the operator.
Laddu Laddu ఏమిటి గొడవ? లడ్డు లడ్డు తాత, లడ్డు తాత, లడ్డు తాత ప్లీజ్ నా మాట విను లడ్డు తాత, లడ్డు తాత.
అబ్బా వదిలే.
రాము, ఏమైంది?
అది కాదు రాదా, ఇతను ధర్మన్నని మా లడ్డు తాత, సన్ ఆఫ్ సత్యనారాయణ ప్రసాద్.
నన్ను సత్యనారాయణ ప్రసాదం అని, వెంకటేశ్వర స్వామి ప్రసాదం అని ఊరందరికీ పంచాలనుకుంటున్నావా? నో, నా పేరు San Francisco San Sebastian Albert D'Costa Rodrigues.
ఏటేటి
San Francisco San Sebastian Albert D'Costa Rodrigues.
కాదు లడ్డు,
రాము, పెద్ద మనిషి కాదంటుంటే మధ్యలో నీ గొడవ ఏమిటి? సార్, ఇతను చాలా మంచివాడు, ఏదో పొరపాటు పడుంటాడు.
All right, it's all right. అందమైన పిల్లలు నువ్వు చెప్తున్నావు కనుక వీడిని క్షమిస్తున్నాను.
సార్, ఇదిగో మీ room number seventy zero. Ramu, ఇతన్ని ఫ్లోర్ తీసుకెళ్ళి.
ఓ, మళ్ళీ అక్కడ కూడా వీడేనా? It's all right, సామాన్ పట్టించురా. Hello beauty.
Hi darling.
ఇదేనే room.
Oh, very fine, very fine, very fine. Oh, music.
ఇదిగో ముసలాడికి దసరా పండుగ అంటే ఇదే.
ఏం కూర్చోరా?
వీడా నేనేమన్నా కోడి పుంజులు కాదు లడ్డు.
మళ్ళీ అదే కొట్టుకొస్తావు లడ్డు అని.
లేకపోతే ఏమిటండి, వయసు మళ్ళీ కుప్పి గంతులేస్తే నడు పట్టకే.
నా నడుము గురించి నీకేం తెలుసా? కాకినాడ వెళ్ళి కళావారు రింగులు అడుగు చెప్తుంది.
వస్తానండి.
ఎక్కడికి?
కాకినాడకి వెళ్ళి కళావారు రింగ్ తెలుసుకొస్తా.
వెళ్ళమంటే వెళ్ళిపోవడం ఏంటి? ఇలా రాబోయ్. ఒంట్లో మంచి హుషారు ఇవ్వటానికి ఇక్కడ ఏం దొరుకుతుంది?
వేడి వేడి కాఫీ, వేడి వేడి టీ, వేడి వేడి బడా, వేడి వేడి
ఎవరో ముసలి తాగే డ్రింక్ చెప్తావేంట? నాలాంటి ప్లే బాయ్స్ తాగేది మంచి హుషారిచ్చే బిస్కెట్ ఇస్తావా?
విస్కీ. ఇదిగో విస్కీ తెచ్చే పుస్కి కాదు, నేను కాదు, డైలాగ్ మీరు తెస్తారు. Good night.
ఆగోయ్, ఏమిటో ఊకే వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంట. ఇదిగా ఇక్కడ దొరుకుతాయా?
అంటే
అదేవిడా కురవాడి ఆ మాత్రం అర్థం కదా. చెప్తాను.
ఓకే.
ఇదిగో ఈ బెడ్ మీదకి బొద్దుగా ముద్దుగా ఉండే పాపలు ఎవరైనా ఉంటే పట్ల.
ఏమిటి బొద్దుగా ముద్దుగా ఉండే పాపలా? నీ మొహాన్ని ఇప్పుడు అద్దంలో చూసుకున్నావా?
ఒరే ఫూల్, అనేక మంది ఆడపిల్లలు నా మొహంలో చూసి తల్లుకున్నారు తెలుసా?
అంటే మీరు అద్దాలు రావుడు అన్నమాట. చూడండి అద్దాలు రావుడు గారు, నేను మీ మనవళ్ళు లాంటి వాడిని, మీరు నాకు లడ్డు లాంటి వారు.
చిచి, నన్ను ఆ లడ్డు గారితో పోల్చొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను వెంటవా?
వెధవా నువ్వే. ముసలి వెధవి, తిరుగుబోతు వెధవి, తాగుబోతు వెధవి, అంబోతు వెధవి, అన్ని వెధవులు నువ్వే. ఎన్ని జన్మలెత్తినా నువ్వు మా లడ్డు తాతో సరిపోవు, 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 సరిపోవు.
Good morning sir.
Good morning. ఏమయ్యా, లడ్డు జిలేబీ అని నన్ను ఆట పట్టించే రాముడు ఈరోజు డ్యూటీలోకి రాలేదా?
లేదండి, ఈవేళ రాము పుట్టినరోజండి.
పుట్టినరోజా? అతను పుట్టినరోజు ఇవాళ కాదే.
కాదని మీరంటే ఎలా సార్? ఈ రోజని అతను అంటున్నాడు. ఈ రోజు సాయంకాలం స్టాఫ్ క్వార్టర్స్ దగ్గర మా అందరికీ మందుతో గొప్ప విందు చేస్తారు సార్.
ఏమిటి San Francisco, San Sebastian, Albert D'Costa Rodrigues, ఏమిటలా ఏడుపు ముఖం పెట్టారు?
చూడు బాబు, జీవితంలో ఎలాంటి వేళాకోళమైన ఆడు కానీ ఇలాంటి వేళాకోళం ఆడి ఈ ముసలిగుండె బద్దలు చేయొద్దు. నీ తాత తట్టుకోలేడు బాబు.
తాతయ్య? ఎవరికి తాతయ్యవి? ఎలాంటి తాతయ్యవి? నువ్వు యంగ్ మ్యాన్వి, ప్లే బాయ్వి.
చాలు బాబు చాలు, నా మాటలు నాకే అప్పగించి ఇంకా నన్ను ఏడిపించొద్దు.
అయితే నువ్వు చంతాడంత ఇంగ్లీష్ పేరున్న రోడ్రిస్టు గాడివి కాదన్నమాట.
కాదు బాబు, నేను నీ లడ్డూని.
మరి నువ్వు తాగిన విస్కీ?
కుళాయి నీళ్లలో రంగు కలుపుకుని తాగాను రా.
నమస్తే ఆశాదేవి గారు.
నమస్తే.
నమస్తే.
నువ్వా?
నేనే. ఏ మా యజమాని శ్రీ రాజాబాబుకి శ్రీరామ రక్ష అయిన రాముని. ఆయన మీకోసం ఈ బుకే పంపించారు.
అంటే ఆయన రాలేదా?
అందమైన మీరు ఆనందంగా ఈ ఓడలో పార్టీ ఇస్తూ ప్రత్యేకంగా ఆహ్వానిస్తే రాకపోవడం మా రాజాబాబు తప్పు కాదు. హఠాత్తుగా ఆయనకొచ్చిన జ్వరం ఉంది.
జ్వరం వచ్చిందా? ఏం జ్వరం?
మనుషుల్లో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, మోసగాళ్ళు, నమ్మిన వాళ్ళు, విశ్వాసంగా ఉండేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు, అదే రకరకాల వాళ్ళు ఉన్నట్టే జ్వరాలు కూడా చాలా రకాలుంటాయి. ఆయన రాజాబాబు కదా, ఆయనకు వచ్చింది కూడా రాజాలాంటి జ్వరం అయి ఉంటుందేమో.
నీ మాటలు వింటుంటే ఆయన కావాలనే రావడం మానేసినట్టు అనిపిస్తోంది.
హలో ఆశ.
అదిగో మీ ఒంటి మంటను ఆర్పడానికి ఫైర్ ఇంజిన్ వచ్చేసింది.
ఏ, నేను పార్టీకి రాని కోపం తెచ్చుకున్నావా? మావాడేదో సరదాగా అలా అంటూ ఉంటాడులే. అయినా నువ్వు పిలిస్తే నేను రాకుండా ఉండగలనా? చితి మీద ఉన్న నీ పిలుపు వింటే చటుక్కుని లేచి వస్తాను.
అంతేనా? ఇంకా మీరు చెప్పేదేమైనా ఉందా?
అదేమిటి, ప్రాణం పోయేవాడిని ఆఖరి మాట అడిగినట్టుగా అలా ప్రశ్నించావు? నిజానికి జీవితంలో చెప్పవలసినవి, చెయ్యవలసినవి, చూడవలసినవి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతం అందాన్ని చూసే ప్రయత్నంలో ఉన్నాను.
ఏమి రావణ?
షటప్! నా పేరు రావణుడు కాదు, శేషు.
శేషువో ఇస్పెట్టు ఆసువో ఏ పేరైతే నాకే, తేలుని పావుని ఏ పేరుతో పిలిచినా ఆటికుండే ఇసం పవరు తగ్గిపోదు కదా. ఏమంటావు రా?
రా నన్నే నన్ను రా అని పిలవడానికి నీకు ఎన్ని గుండెలు రా? ఇది నా క్వశ్చన్, నీ ఆన్సర్ ఏమిటి?
కొట్టానంటే కొత్తిమీర చట్నీ అయిపోద్ది నీ మోహం అని చెప్పడమే నా ఆన్సర్ రా. గాది కింద పంది కుక్కులాగా తిన్న ఇంటికే వాసాలు లెక్క పెట్టేని ఇలాంటి మాయల పకీరుగాళ్ళని పుర్రే అని పిలవడంలో తప్పేముంది రా?
This is too much. After all ఒక నవ్వురుగాడు వచ్చి
నేను నీకు నౌకరునైతే నువ్వు మన అమ్మగారికి నౌకరు కదా. ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి దల్లుచుకు నౌకర్లు కదా. అది సరే, నీ కోతల్ని బట్టి నువ్వు గుంట నక్కమనిపించినా నీ రాతల్ని బట్టి నువ్వు ఆడగుంటవనుకుంటారు సుమా. ఇదిగో చూడు, ఇందులోని పేరు అమ్మగారిదైనా ఇది రాసింది మాత్రం నువ్వే కదర్రా. ఈ విషయం బయటపడిందనుకో నీకు సెంట్రల్ జైల్లో చెప్పకూడే గతి అని నోరు వెళ్ళబెట్టావేమిటిరా?
నీ ఆధారం కాస్త గోదావరిలో కలిసిపోయింది. ఇప్పుడు నన్ను ఏం చేయగలవు? ఇది నా క్వశ్చన్, నీ ఆన్సర్ ఏమిటి?
నువ్వు నిజంగా మీ బాబుకు పుట్టుండవు, ఇది నా ఆన్సర్. నువ్వు చండాల పేదవ్వని తెలుసు, నేను చెడుగుడాడించడానికి వచ్చానంటే నేనెంత బందోబస్తు మీద వచ్చానో కాస్త ఆలోచించు. ఈ ఉత్తరాలన్నీ దానికి సంబంధించిన కాపీలే. అయితే పెద్దలు, మీరందరూ ఈ హోటల్ కొనాలనే మహత్తరమైన ఉద్దేశంతో వచ్చారన్నమాట. చూడండి my dear పెద్దలు, మీ అందరికీ మా రాజాబాబు గురించి తెలియడం ముఖ్యంగా అవసరం. ఎందుకంటే వారికి వేపకాయంత వెర్రి ఉంది, పత్తికాయంత పిచ్చుంది, అడపా తడపా రెండు ముదిరితే నిమ్మకాయంత అవుతుంది.
అది సరేనయ్యా, ఇంతకీ మేము ఏ విధంగా ప్రవర్తిస్తే ఆయనకి వెర్రి ముదరదో కాస్త సెలవివ్వండి.
మా బాబు గారికి తిక్కరేయకుండా ఆనందంగా కుదురుగా ఉండాలంటే ఆయన ఏ పని ఎలా చేస్తే మీరు అలాగే చేయాలి. ఆయన వచ్చి నిలబడితే మీరు నిలబడాలి, ఆయన కుర్చీ లాగితే మీరు లాగాలి, ఆయన కూర్చుంటే మీరు కూర్చోవాలి. ఆయన అర్థమైందా?
హలో, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. విచిత్రంగా ఉందే. రావుడు, ఏమిటి వీళ్ళ పద్ధతి?
బాబు, మీరు ఇదేం పట్టించుకోకుండా కార్యక్రమం ప్రారంభించండి. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను.
చేచి ఈగ. రావుడు, నాకు ఈగలంటే అసహ్యం. సర్వే.
తప్పకుండా రాజాబాబు, మీ అందరి కోరిక మీద దీన్ని అంతం చేస్తే తప్ప నాకు నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఓసిమాయిదారి ఈగ, వెంకటప్ప గారు గుండు పెంట కుప్ప అనుకుంటున్నావంటే అక్కడ వాలేవు. ఆయన తల మీద బొచ్చు కూడా భయంతో ఉండలేక ఊడిపోతే అక్కడ చేస్తావా? నీకెంత ధైర్యమే! వెంకటప్ప గారు, మీరు భయపడకండి, నేను మళ్ళీ పడతాను. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఉండండి. దొరికిపోయింది.
ఓసిని తల్లి సిగదరగా అక్కడి చేరేవా? ఒసే, ఆ కోటిరాజు గారి మీసాలు కోనసీమ కొబ్బరి తోట అనుకున్నావా? అక్కడ చేరి పిక్నిక్ చేసుకున్నావు, పిక్నిక్. ఏయ్, ఆయన మీసాల్లో ఒక్కొక్క వెంట్రుక లక్షలు విలువైందే. కోటిరాజు గారు, మీరు అలాగే ఉండండి, అలాగే ఉండండి. దాని పేగులు తీసిన మెళ్ళ వేసుకుంటా. అలాగే అలాగే, కదలకండి కదలకండి. ఏ దొరికిపోయిందే తల్లి సిగదరగా. నువ్వెక్కడికి పోతావే? ఎంత తెలుస్తాను గురువుగారు, దాన్ని నరికి పోగులు పెట్టడమే నా జీవిత ధ్యేయం. హిరణ్యకశిపుణ్ణిరా, హిరణ్యకశిపుణ్ణిరా, నిన్ను ఎరుసుక తింటనురా. ఏయ్ నరసింహస్వామినిరా, నేను నరసింహస్వామినిరా, నిన్ను నంచుకు తింటనురా. ఏయ్ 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 దొంగనాయలా కట్ట కట్టయ్యాల కట్ట అది తల్లి సిగదరగా. ఏయ్ హోటల్ కొంటారా హోటల్? పిరికి దద్దమల్లారా, ప్రాణానికి ప్రాణం ఇచ్చే బలేరాముడు ఇక్కడ ఉండగా మా రాజాబాబు హోటల్ చవగ్గా కొనేద్దామని ప్లాన్ వేశారా?
రావుడు, కదలకు, అలాగే ఉండు. ఆ ఏక సంగతి నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు.
ఆడపిల్లరా రాధా, నువ్వు రాధగా ఉంటే నేను శ్రీకృష్ణులా ఉంటాను. ఏమంటావు? ఆడపిల్ల నలిగిపోతుందిరా. ఒరే నాకు కావాల్సిన పిల్లల సరిగా నొక్కేయడం బాగోలేదురా. ఒరే రాధా సారీ. ఒర్రే బాగా నొక్కండి, బాగా. ఒర్రే నొక్కండి రా.